ఎప్పుడు ఏం చేయాలో భారతీయ జనతా పార్టీకి ఒక వ్యూహం ఉంటుందని ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు. బీజేపీలో ఎవరికి ఎప్పుడు ఏ పదవి రావాలో అప్పుడు వస్తుందన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి నెల 40,000 కోట్లు అప్పు ఇప్పించే వాళ్ళమన్నారు. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే steel plant package, Visakha railway zone కేంద్రం ఇచ్చిందన్నారు. అమిత్ షా రోజుకు 2 గంటలు మాత్రమే పడుకుంటారని, ఎవరిని ఎక్కడ నొక్కాలో అమిత్ షా నిరంతరం ఆలోచిస్తూ ఉంటారన్నారు. రానున్న రోజుల్లో తమిళనాడు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమన్నారు.
మన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ. పార్టీ కాదు ఇది. భారతదేశం కోసం ఎప్పుడైనా ప్రపంచ దేశాల్లో దీన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలన్నటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ భారతీయ జనతా పార్టీ. పెద్ద లక్ష్యం, సుదీర్ఘమైనటువంటి లక్ష్యం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దీనిలో ఆలోచనలే వేరేగా ఉంటాయి భారతీయ జనతా పార్టీవి. ఈ పార్టీని ఎప్పుడు పదవి నుంచి కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఏ రాజకీయ పార్టీ కానీ బాధ్యత నుంచి, పవర్ నుంచి తప్పించేటువంటి ప్రసక్తి లేదు. ఎప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ఉంటాం. అధికారం కోసం కాదు, అభివృద్ధి చేయాలి ప్రతి గ్రామం కూడా. అది నా యొక్క సంకల్పం, నా యొక్క కమిట్మెంట్, నా యొక్క ఆలోచన. నా యొక్క నిద్రలో ఉన్నా అదే నా ఆలోచన. నా ప్రతి ప్రాంతంలో కూడా నా సంస్థ ఉండాలి. ఇది ఏ రాజకీయ పార్టీ కార్యకర్తకైనా సహజంగా ఉన్నటువంటి ప్రక్రియ. రేపొద్దున తమిళనాడులో భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది. మీ అందరూ కూడా రాసి పెట్టుకోండి. మన అమిత్ షా గారు రాత్రి 4 గంటలు నిద్రపోతాడు, 2 గంటలే పడుకుంటాడు. ఎప్పుడు బుర్ర నిరంతరం కూడా ఎక్కడ ఎవరిని ఎలా నొక్కాలి, ఎలా బీజేపీని పైకి తీసుకురావాలి, అది భారతదేశం కోసం, అది ఆయన కోసం కాదు, అది భారతదేశం కోసం, అది రాజకీయం కాదు. మంది ఈ దేశాన్ని ఎప్పటికైనా సరే ఒక చిరస్థాయి అయినటువంటి దేశంలా తీసుకురావాలంటే ఒక కరప్టెడ్ కంట్రీ, కరప్టెడ్ పొలిటీషియన్ ఈ దేశంలో మనం బతకనివ్వం. ఇది మన లక్ష్యం. వాళ్ళని ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఏ స్టేజ్లో ఎక్కడ తీసుకెళ్లాలో దాన్ని నిరంతరం కూడా యోచన చేసేటువంటి వ్యక్తి శ్రీ అమిత్ షా.